నమస్తే, welcome to yrtv. నేను రంజిత్. తెలంగాణ రాజకీయాలలో మరో ఆసక్తికరమైన అంశం తెర మీదకి వచ్చింది. అలాంటి ఇలాంటి అంశం కాదు, హీట్ పుట్టించే ఎపిసోడ్, పాలిటిక్స్నే షేక్ చేసేదే. అందులోనూ తెలంగాణ టు ఢిల్లీ అనేది ప్రధానమైన అంశం. ఎస్, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy వరుసగా పలు వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తుండడం నేషనల్ లెవెల్లో చర్చకు దారితీస్తుంది. revanth reddy Congress ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది మొదలు నాటి నుంచి నేటి వరకు తీసుకున్న నిర్ణయాలు, ఆయన ప్రకటనలు వివాదాస్పదమవుతున్నాయి. పరిస్థితులను చక్కదిద్దకపోతే అసలుకే ఎసరొస్తుందా అనే ప్రచారంతో కాంగ్రెస్ హైకమాండ్ అలర్ట్ అయినట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్ అధిష్టానం రంగంలోకి దిగి అంతా సెట్ రైట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు గాంధీ భవన్ వర్గాలలో చర్చలు సాగుతున్నాయి. ఇక విషయానికి వెళ్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth రెడ్డికి కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi మళ్లీ క్లాస్ పీకరా? కాళేశ్వరం విషయంలో ఫోన్ కాల్లోనే కన్నెర్ర చేశారా అంటే తెలంగాణ పొలిటికల్ సర్కిళ్లలో అవుననే సమాధానం వినిపిస్తుంది. అధికారంలోకి వచ్చింది మొదలు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తున్నప్పుడు కొంచెమైనా ఉండక్కర్లేదా, ఆలోచన ధోరణి కనిపించట్లేదా అని revanth రెడ్డిని rahul gandhi ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో గతంలోనూ revanth reddy ఆయనకు తీసుకున్న కొన్ని వ్యతిరేక నిర్ణయాలపైన కూడా ఫైర్ అయ్యారనే ప్రచారం జోరుగా నడుస్తుంది. ప్రధానంగా ఇటీవల జరిగిన పరిణామాలపై టార్గెట్ చేశారు. కాళేశ్వరంపై విచారణకు cbiకి అప్పగించడం ఏంటని క్వశ్చన్ చేశారట. ఒకవైపు ఈడీ, ఇంకొక వైపు cbi మీద కాంగ్రెస్ విరోచితమైన పోరాటాలు చేస్తుంటే తెలంగాణ కాంగ్రెస్ మాత్రం అవేవీ పట్టవన్నట్లుగా వ్యవహరిస్తూ కాళేశ్వరం ఎంక్వైరీని cbiకి ఎలా అప్పగిస్తారని ఫైర్ అయ్యారట rahul gandhi. గతంలోనూ పలు అంశాలలో ఇలాగే చేశారని revanth రెడ్డికి rahul gandhi గుర్తు చేశారట. ఆదాని విషయం, brs ఎమ్మెల్యేలను చేర్చుకునే అంశం, ఇలా పలు కీలక అంశాలలోనూ అదే సీన్ రిపీట్ చేశారని ప్రశ్నించారట. అంతేకాదు, దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపిన నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలోనూ నో రియాక్ట్ అనే ఇండికేషన్ ఇవ్వడం కొత్త చర్చకు అంశం ఉంది. ఇక నేషనల్ హెరాల్డ్ కేసు తీవ్ర దుమారం రేపితే ముఖ్యమంత్రి revanth reddy మాత్రం ఆ కేసులో ఏమాత్రం కిర్కుమనకపోవడం అనుమానాలకు తావిచ్చింది. దీనిని కూడా నేషనల్ మీడియా కంపు కంపు చేసేసింది. అటు హెచ్సియుకు సంబంధించిన భూముల ఆరోపణల విషయంలోనూ జాతీయ మీడియా రాహుల్ని టార్గెట్ చేసింది. దీంతో నేషనల్ మీడియాకి ఏం చెప్పలేని పరిస్థితులలో rahul gandhi వెళ్ళిపోయారు. వీటన్నింటినీ నెమరు వేసుకున్న కాంగ్రెస్ అధిష్టానం rahul gandhi సిద్ధాంతాలను ఏమాత్రం పట్టించుకోకపోవడంపై మండిపడుతున్నారు. rahul gandhi సిద్ధాంతాలను పక్కన పెట్టి బడేబాయ్ చేతిలో కీలుబొమ్మగా మారతారా అని ప్రశ్నించారు. నిర్ణయాల విషయంలో ప్రతిసారి ఎందుకిలా జరుగుతుందని revanth రెడ్డిని rahul గాంధీతో పాటు అధిష్టానం పెద్దలు కూడా ఆరా తీసినట్లుగా ప్రచారం నడుస్తోంది. అంతగా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని భావిస్తే రాష్ట్ర ప్రభుత్వాల దర్యాప్తు సంస్థలతో ఎంక్వైరీలు చేయించకూడదా అని రేవంత్పై ప్రశ్నల వర్షం కురిపించారు Rahul Gandhi. స్టేట్ ఎంక్వైరీ సంస్థలపై లేని నమ్మకం కేంద్ర సంస్థలపై ఎలా కలుగుతుందని ప్రశ్నించారు. ఈడీ, cbi లాంటి దర్యాప్తు సంస్థలు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలను భయపెడుతున్నాయని, నేతలను బెదిరింపులకు గురిచేసి ఆ పార్టీలో చేర్చుకుంటున్నారన్న సంగతి తెలియదా అని కూడా ప్రశ్నించారట. ఇలాంటి సమయంలోనే కాళేశ్వరం దర్యాప్తు బాధ్యతలు సిబిఐకి అప్పగించడం అంటే మనపై మనకే నమ్మకం లేకుండా పోవడమని చెప్పుకొచ్చారట. ఏదేమైనా revanth reddy నిర్ణయాల వ్యవహారం Rahul Gandhiకి అడ్డంకిగా మారుతున్నాయి. ఇప్పటికైనా Rahul Gandhi revanth reddy మధ్య గ్యాప్ విపరీతంగా పెరుగుతుందని టాక్ నడుస్తుంది. ఈ అంశాలన్నీ కవర్ చేసుకునేందుకే నానా తిప్పలు పడాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వపర నిర్ణయాల విషయంలో ఆచితూచి అడుగులు వేయాలని సీఎం రేవంత్ రెడ్డికి Rahul Gandhiతో పాటు ఆ పార్టీ అగ్రనేతలు హితబోధన చేసినట్లుగా కూడా తెలుస్తుంది. సో మొత్తానికి ఏం జరగబోతుందనేది మనం కూడా వేచి చూద్దాం.